హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనీ మోటివేషన్ విషయంలో నేను చెప్పబోయేది ఏంటంటే, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. దీన్ని మనం వాస్తు చెట్టు, వాస్తు మొక్క అని పిలువబడుతుంది. దీని పేరు బోన్సాయి అంటారు. బోన్సాయి మొక్క ఇది. ఇది ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకి పాజిటివ్నెస్ అనేది వస్తుంది. దాంతోపాటు ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, పని అనేది పనిలో స్థిరత్వం లేకుండా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఈ మొక్కను తెచ్చి ఇంట్లో పెంచుకుంటే దానికి రోజువారీ నీళ్లు పోస్తూ, మంచి నీళ్ళు, మనం ఏ నీళ్ళు అయితే తాగుతామో వాటిని పోస్తూ పెంచుతూ ఉంటే ఖచ్చితంగా మీరు పనిలో అనేది స్థిరపడతారు. దానితో పాటు ఆర్థికంగా కూడా డెవలప్ అనేది జరుగుతూ వస్తుందండి. ఇది ఇంట్లో ఏ దిక్కున పెట్టాలంటే ఈశాన్యంగా పెట్టాలండి. ఎంట్రన్స్లో వస్తాం కదా మనం, అక్కడ టేబుల్ ఏదైనా అరేంజ్ చేసుకుంటే ఈశాన్యంలోనే పెట్టాలి. దీన్ని కూడా ఒక టేబుల్ పైన ఇండోర్ ప్లాన్గా దీన్ని పెట్టుకోవచ్చు అనమాట. ఇది పని స్థిరత్వాన్ని కలిగిస్తుంది. ఓకే అండి, ఈరోజు ఈ విషయం అయితే అందరూ గ్రహించి ఒక